మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీ కమిషనర్గా ఎస్ వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. గతంలో నేరేడుచర్ల మున్సిపాలిటీలో పనిచేసిన వెంకటేశ్వర్లు బదిలీపై మందమర్రి వచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మందమర్రి పట్టణాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని సూచించారు. ఏమైనా సమస్యలు ఉంటే తాను సంప్రదించవచ్చు అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు. నేను నిన్ననే మందమర్రి మున్సిపాలిటీలో జాయిన్ అయినా. ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మున్సిపాలిటీ అభివృద్ధి గురించి సకాలంలో ఇంటి పన్నులు కానీ నల్ల బిల్లులు కానీ చెల్లించి మన మున్సిపాలిటీకి అభివృద్ధికి మీరందరూ సహకరించాలని, మీకు ఎల్లవేళలా నేను ఏ సమస్యనైనా శానిటేషన్ పరంగా కానీ వాటర్ సప్లై కానీ నేను దగ్గరుండి మీ యొక్క సమస్యలను నేను పరిష్కరిస్తానని మనవి చేస్తాను. Thank you.